Guntur ఉప రవాణా శాఖ అధికారి కరీం వృత్తిరీత్యా అత్యుత్తమ సేవలు అందిస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నారు. ఈ క్రమంలోనే బొమ్మిడేల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ తో పాటు పలు పౌర సంస్థలు మంగళవారం కరీంని ఘనంగా సత్కరించాయి. గుంటూరు ఉప రవాణా శాఖాధికారి కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బొమ్మిడేల శ్రీకృష్ణమూర్తి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా కరీం అందిస్తున్న సేవలు అభినందనీయమని కొనియాడారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలకి స్పోర్ట్స్ బైక్స్ ఇచ్చి ప్రమాదాలను కొని తెస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చివరిగా కరీం మాట్లాడుతూ తనకు జరిగిన సన్మానం వృత్తిరీత్యా మరింత బాధ్యత పెంచిందని చెప్పారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, కొండా శివరామిరెడ్డి, పావులూరి రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ కరీం గారికి, జాయింట్ కమిషనర్ గారికి, ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారికి, మా స్నేహితుడు జన చైతన్య అధ్యక్షుడు శ్రీ లక్ష్మణ్ రెడ్డి గారికి, రమేష్ గారికి అందరికీ నమస్కారం. శ్రీ కరీం గారు మంచి ఉద్దేశంతో, సొసైటీకి కాస్త మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ వాహనాలు సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు, లైసెన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ క్లాసులు తీసుకొని ఆ పద్ధతులు ఎట్లా ట్రాఫిక్ జాగ్రత్తలు చేయాలని చెప్పి అవన్నీ చక్కగా చెప్తున్నారు. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటిది ఎప్పుడు గుంటూరులో జరిగినట్టు నాకు గుర్తులేదు, నేను వెళ్ళలేదు. ఇది మంచి పద్ధతి. ఈ వాహన నడిపే వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం అనేది చాలా మంచి విషయం. మామూలుగా ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏదో వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు, కానీ ఇది వాళ్ళ జాబ్లో పార్టే, కానీ వాళ్ళు దాన్ని పట్టించుకోరు, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు, ఏదో జరిగిపోతూ ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. కానీ కరీం గారు చాలా మంచి ఆలోచనతో ఇది ప్రారంభించారు. ఇది అందువల్ల మేము అభినందించాలని అని కోరికతో ఈ రోజున కలవటం జరిగింది.
మంచి అధికారి, మనందరికి కూడా తెలుసు. ఈరోజు రవాణా శాఖ మీద బాధ్యత పెద్ద ఎత్తున పెరిగిపోయింది, వాహనాల సంఖ్య పెరిగిపోయింది. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం.
ఈ వాహనాలు లైసెన్సులు తీసుకోవడం, నడపడం ఇది ఒక భాగం. కానీ మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు స్పోర్ట్స్ బైక్స్, తల్లిదండ్రులు కూడా 3 లక్షలైనా 4 లక్షలైనా ఆ స్పోర్ట్స్ బైక్ని కొనిచ్చేస్తున్నారు పిల్లలు. ఇంటర్మీడియట్ చదివే పిల్లలు స్పోర్ట్స్ బైక్ నడుపుతున్నారు. మనం చాలా మంది చూస్తున్నాం. అట్లానే బైక్ పందాలు, హైవే మీద బైక్ పందాలు, నేను రోజు విజయవాడ వెళ్తానే ఉంటాను హైవే మీద. ఆ బైక్ పందాలు వేయటం, రింగ్ రోడ్లో పందాలు వేయటం, అంటే ఒక రకమైనటువంటి లైఫ్లో యూత్కి ఒక లక్ష్యం లేకపోవటం, ఒక డిసిప్లిన్ లేకపోవటం, ఇదంతా కూడా మనం చూస్తున్నాం. వాళ్ళని ఏదో దండించాలనేది నా అభిప్రాయం కాదు. కౌన్సిలింగ్, పిల్లలకి ఒక కౌన్సిలింగ్ ఇవ్వటం, నా ఉద్దేశంలో తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ అవసరమని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక పిల్లోడే ఉండేసరికి గారాలతో వాడు అడిగిందల్లా అప్పు చేసైనా సరే స్పోర్ట్స్ బైక్ కొనిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
సార్, నేనైతే రాత్రి లక్ష్మణ్ రెడ్డి సార్ ఫోన్ చేశారు, అంటే మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. నేనే గొప్ప పని ఏం చేయట్లేదు, నేను ఉద్యోగం జాబ్ మాత్రం చేస్తున్నాను, ఎందుకు నన్ను ఈ విధంగా సన్మానం చేయదలుచుకున్నారని ఆయన కొద్దిసేపు నేను ఆలోచించాను. సరే, సార్కి నచ్చానేమో మరి ఇక్కడ మేము చేసే యాక్టివిటీ వల్ల అని చెప్పేసి చాలా సంతోషం వేసింది. యాక్చువల్గా ఇది ఇంకొద్దిగా నాకు బాధ్యత ఇంకా పెంచారు. మీరు చేసిన ఈ కార్యక్రమం వల్ల, ఈ సన్మానం వల్ల నాలో ఇంకా బాధ్యత పెరిగింది. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది రెగ్యులర్గా డిపార్ట్మెంట్ ఎప్పుడు చేసే కార్యక్రమమే. కాకపోతే అంతకుముందు ఈ రూము కొద్దిగా వేకెంట్ రూము ఖాళీగా ఉంటే మేము మా ఇన్స్పెక్టర్స్తో కలిసి ఇది డిజైన్ చేసాం. ఇది ఒక క్రియేటివ్గా ఉంటుంది. ఒక రూమ్లో కూర్చోబెట్టి డైలీ ఒక ఇక్కడికి ఎల్ఎల్ఆర్స్కు, డ్రైవింగ్ లైసెన్స్కి, అలాగే ఏ కార్యక్రమాలకైనా ఆఫీస్కి వస్తుంటారు. రోజుకి 200 నుంచి 300 మంది. వీళ్ళందరికీ అవగాహన కల్పిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో మేము స్టార్ట్ చేసాము. కొద్దిగా డీలర్స్ వాళ్ళు కోఆపరేట్ చేయబట్టి బాగా సక్సెస్గా చేశారు. దీన్ని మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఇదంతా ఒక టీం వర్క్. ఆర్టీఏ గుంటూరు అనేది ఒక టీం వర్క్ లాగా చేసుకోబట్టి మేము ఈరోజు ఇది సక్సెస్ చేయగలుగుతున్నాము. ఇంకా మెయిన్ ఈ ఇనిషియేటివ్ రావడానికి నాకు ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి మంత్లీ రోడ్ సేఫ్టీ మీటింగ్ అనేది జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేస్తాం. నేను మెంబర్. ఆ మెంబర్గా నేను ఈ అంకెలు చదవాల్సి వస్తుంది. రోడ్ యాక్సిడెంట్స్ నెలకు ఎన్ని జరిగింది. ఈ అంకెలు చదువుతుంటే నాకు తెలియని ఒక భావన, బాధ. అంటే మనం చదివి ఇంతమంది చనిపోయారు అని చెప్పడం కూడా నాకు కొద్దిగా బాధగా అనిపిస్తుంది. సో దీన్ని ఏం చేయవచ్చు? ఒక కేసులు రాయటం అంటే కేసులు రాస్తాము, దానివల్ల గవర్నమెంట్ ఒక కోటి రూపాయలు వస్తుంది. కేసులు రాసి కోటి రూపాయలు సంపాదించడం ఉత్తమమా? వీళ్ళని ఒక్క ప్రాణమైన కాపాడటం గొప్ప. ఇది ఈ కాన్సెప్ట్తో ఆలోచిస్తే అవగాహన ద్వారా చేద్దాం. బోత్ ఎడ్యుకేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ముందు అవగాహన కల్పిద్దాం, అలా సేమ్ టైం ఎన్ఫోర్స్మెంట్ చేద్దాం.
ఆ కాన్సెప్ట్తో మొదలు పెట్టాము. దేవుడి దయ వల్ల మీ అందరి కోఆపరేషన్తో, అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నాయి. ఈ కార్యక్రమం రెగ్యులర్గా ఇలాగే చేస్తున్నాం. ఇంతే కాకుండా మా ఇన్స్పెక్టర్స్ కాలేజెస్కి వెళ్తున్నారు, అలాగే స్కూల్స్కి వెళ్తున్నారు రెగ్యులర్గా. మా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కృష్ణవేణి మేడం గారి ప్రోత్సాహంతో మేము ఎప్పుడు ఆ గైడెన్స్ ముందుకు వెళ్తున్నాము.